గాయ్స్, నైట్ పాండిచ్చేరి వెళ్తున్నా షూటింగ్కి. నైట్ 12:30 అన్నారు బస్సు. బయలుదేరుతున్నా నడుచుకుంటా. పాండిచ్చేరి హోటల్లో దింపారు మమ్మల్ని.
పాండిచ్చేరి పోయినాక బీచ్కి వెళ్తాను. అక్కడ ఆ రోడ్డు ఎమ్మటి వెళ్తే బీచ్ చివర సూపర్ ఉంది అసలు బీచ్. ఆ పక్క లొకేషన్ అంతా. బీచ్ చూడండి ఎలా ఉంది అసలు. మార్నింగ్ టైమే సూపర్ ఉంది అసలు. అక్కడైతే నైట్ టైం ఇంకా సూపర్గా ఉంటుంది.
రండిరా, అప్పుడప్పుడు పాండిచ్చేరిలు గోవా తిరగండిరా, ఎప్పుడు ఇంట్లోనేనారా? పాండిచ్చేరి బీచ్ అంతా ఫారెన్ రా, ఎలాగుంది? ఇదిగో మా సింగం. నైట్ టైం బీచ్లో ఎక్కడ పెట్టినా జంట పావురాలు తప్ప ఏ కాని రావట్లేదు. సింగిల్స్ కాళ్ళు అక్కడక్కడే కానొస్తారు సింగిల్స్ కాళ్ళు. బీచ్ మొత్తం జనాలు. పాండిచ్చేరి బీచ్లో గాంధీ తాత విగ్రహం.
బీచ్ అంతా తిరిగి ఇంకా సాయంత్రం వైన్ షాప్కి వెళ్ళాము. ఊరికి వెళ్తున్నాం కాబట్టి మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి వైన్ బాటిల్ తీసుకురమ్మంటే వెళ్ళాం బాటిల్కి. షాప్ నిండా ఎక్కడ పెట్టినా షాపులే పాండిచ్చేరిలో, అడుగు అడుగుకి ఫుల్ బాటిల్స్. సూపర్ ఉంది అసలు వైన్ షాపులు ఎక్కడ పెట్టినా అక్కడ. రేటు తక్కువ అక్కడ.